వాటర్ లాగింగ్ ఎక్కువ ఉంటుందో అక్కడ ఈ డెంగ్యూ మస్కిటో బ్రీడ్ అవుతుంది. సో డెంగ్యూ సీజన్ మాకు 3-4 ఏళ్ళకి ఒకసారి చాలా సివియర్ డెంగ్యూ సీజన్ వస్తుంది. సో డెంగ్యూకి ప్రివెన్షన్ మెయిన్గా యాంటీ మస్కిటో మెజర్స్, ఎక్కడ వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోవాలి ఇళ్లలో మెయిన్గా. అన్నీ మినిస్టర్ గారు చూపించే లాస్ట్ టైం అన్నీ ఇన్వర్ట్ చేయాలని, టైర్లు కానీ ఫ్లవర్ పాట్స్ కానీ వారానికి ఒకసారి వంచేయాలి, వాటిలో ఉండే నీళ్ళు వంచేయాలి. అలాగే ఇంకొక ప్రాబ్లమ్, ఈ అర్బన్ పొల్యూషన్ వల్ల, చలిగాలుల వల్ల వీజింగ్ ఎక్కువ వస్తుంది. ఇది సిటీస్లో ఉండే పిల్లలకి ఎక్కువ ఉంటాయి ఈ అస్తమా లాంటివి.
ఆస్తమా లాంటిది, ఓకే.
ఆయాసం రావడం, పిల్లి కూతల్లా రావడం, అది చాలా సఫర్ అవుతుంటారు. సో అది అండర్ ఫైవ్ వీజింగ్ అనేది చలిగాలికిను పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ ఉండడం వల్ల సిటీస్లో ఉండే పిల్లలకి ఎక్కువ వస్తుంది. సో మెయిన్గా పేరెంట్స్ ఏంటంటే ఈ సీజన్స్లో క్రౌడెడ్ ప్లేసెస్కి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళకూడదు.